ప్రజలను చూసి ప్రభుత్వం భయపడాలి కానీ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడకూడదు అనే ఒక మాట ఉంటుంది కానీ మన దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాన్ని చూసి కామన్ మ్యాన్ భయపడుతున్నారు కామన్ మ్యాన్ జోలుకి వెళ్ళినటువంటి ఏ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు క్షమించరు మేబీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు కానీ సామాన్య ప్రజలు ప్రభుత్వాన్ని డైరెక్ట్గా విమర్శించలేకపోయినా ఎలక్షన్స్లో ఈవీఎం మిషన్ల మీద ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేకతని ప్రభుత్వం మీద వాళ్ళకున్న అసహ్యాన్ని అక్కడ చూపిస్తారు ఆ పరిస్థితి వైసీపీకి త్వరలోనే దాపురించబోతుంది మై డియర్ ఓటర్స్ బీవేర్ ఆఫ్ వైసీపీ గవర్నమెంట్ చాలా చోట్ల చెప్తాం బివేర్ ఆఫ్ ర్యాబిడ్ డాక్స్ అని పిచ్చి కుక్కలకు దూరంగా ఉండండి అని చెప్తారు అది ఇక్కడ కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్తారు నో ఐఎమ్ టెలింగ్ వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్స్లో పాల్గొంటుంది బివేర్ ఆఫ్ వైసీపీ వైసీపీకి వ్యతిరేకంగా ఓటేయండి మీకోసం ముందుకు వచ్చే పవన్ కళ్యాణ్ లాంటి లీడర్ని నిజాయితీ నిబద్ధత త్యాగనిరత కలిగినటువంటి పవన్ కళ్యాణ్ లీడర్ని పరిపాలన దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని అలాగే భారతదేశాన్ని సుభిక్షంగా నడుపుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్న బీజేపీని ఈ ముగ్గురు నాయకుల యొక్క కలయికతో వస్తున్న కూటమికి మీరు ఓటు వేసి ఈ వైసీపీ ప్రభుత్వానికి తిరుగులేని విధంగా బుద్ధి చెప్పండి జై బిజెపి జై తెలుగుదేశం జై జనసేన జై హింద్